ఫ్రెండ్స్, బాలయ్య గారు ఒక సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా టైటిల్ ఇంకా ప్రకటించలేదు. కానీ ఈ సినిమా టైటిల్ ఇదేనంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నాకైతే ఆ టైటిల్ పెద్దగా నచ్చలేదు భయ్యా, మరి మీకెలా అనిపిస్తుందో చూడాలి. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. బాబీ డైరెక్షన్లో తెరకెక్కిన వాల్తేరు వీరయ్య సినిమా భారీ విజయాన్ని సాధించింది. ఈ సినిమా తర్వాత ఈ డైరెక్టర్ బాలయ్య గారితోనే సినిమా చేయాలని పట్టుపట్టి రంగంలోకి దిగాడు. తన కెరియర్లోనే ఏ సినిమాకు కేటాయించని బడ్జెట్ బాలయ్య సినిమాకు కేటాయించడం జరిగింది. ఇంతవరకు ఇతర హీరోల గెటప్స్ విషయంలో కూడా బాబీ పెద్దగా కేర్ తీసుకునేవాడే కాదు. కానీ ఈ సినిమాలో మాత్రం బాలయ్య గెటప్ విషయంలో చాలా జాగ్రత్తలే తీసుకుంటున్నాడట ఈ డైరెక్టర్. ఈ మూవీలో బాలయ్య రెండు విభిన్నమైన పాత్రలు పోషిస్తున్నారట. అందులో బాలయ్య ఓల్డ్ గెటప్ మాత్రం విశేషంగా ఆకట్టుకునేలా ఉంటుందట. అంతేకాక దాదాపు 10 లక్షల రూపాయలు ఖర్చు చేయించి బాలయ్య గారి కోసం స్పెషల్ విగ్గులను తయారు చేయించాడట బాబీ. ఇకపోతే ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ అయిన బాబీ డియోల్ విలన్గా నటిస్తున్నాడు. ఈయన ఇప్పటికే యానిమల్ మూవీతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాడు. ఇక సూర్య హీరోగా నటిస్తున్న కంగువా మూవీలో కూడా ఈయన ఒక డిఫరెంట్ విలన్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. ఇప్పుడు బాలయ్య సినిమాలో కూడా ఈయన క్యారెక్టర్ ఎంతో ప్రత్యేకంగా ఉండబోతోందట. ప్రస్తుతం భారీ యాక్షన్ సన్నివేశాలనే చిత్రీకరిస్తున్నాడు ఈ డైరెక్టర్. ఈ సన్నివేశాలను బాలయ్య బాబీ డియోల్పై తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. దాదాపు 38 డిగ్రీల మండుటెండలో ఈ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారట. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా రిలీజ్ చేయడం జరిగింది చిత్ర బృందం. ఇక మరో విషయం ఏమిటంటే ఈ సినిమా టైటిల్ ఇదేనంటూ ఇండస్ట్రీ వర్గాలలో ఒక టాక్ వినిపిస్తోంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ అధినేత నిర్మాత నాగవంశీ 2 రోజుల కిందట ఒక టైటిల్ను రిజిస్టర్ చేయించారట. అది బాలయ్య సినిమా కోసమే అని తెలుస్తోంది. ఆ టైటిల్ ఏంటంటే వీరమాస్. ఈ టైటిల్పై అభిమానులలో రకరకాల అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. బాలయ్య గారికి ఈ టైటిల్ అస్సలు బాగోలేదని కొంతమంది అంటుంటే, మరికొంతమంది మాత్రం సింహ పేరు కలిసేలా కొత్త టైటిల్ చూడాలని కోరుకుంటున్నారు. ఇంకొందరు మాత్రం ఈ టైటిల్ బాగానే ఉందన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ టైటిల్పై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వచ్చే ఉగాది పండుగ సందర్భంగా ఈ మూవీకి సంబంధించిన టైటిల్ రివీల్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది.